ఎన్నికల కోడ్ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఉంటాయి. 50,000కి మించి ఒక్క రూపాయి ఎక్కువ మన దగ్గర ఉన్నా సరే ఖచ్చితంగా ఆ డబ్బుల్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. వాటికి లెక్కలు చూపించాలి. ఇటువంటి నేపథ్యంలో తాజాగా మార్గదర్శికి సంబంధించిన సొమ్ము అంటూ దాదాపు ఒక 59 లక్షల రూపాయలు అయితే పట్టుపడ్డాయి. అలాగే 36,628,000 రూపాయలు విలువ చేసే చెక్కులు కూడా ఈవేళ చెకింగ్స్లో చెక్ పోస్టుల దగ్గర పట్టుబడ్డాయి. అయితే అది మార్గదర్శికి సంబంధించిన డబ్బులు, దాన్ని మేము బ్యాంక్ ఖాతాలో జమ చేయడానికి తీసుకెళ్తున్నామని చెప్పి వాళ్ళు చెప్పారు. కానీ అది వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్న ఆరోపణలు చూస్తూ ఉంటే ఆ క్యాష్ తెలుగుదేశం పార్టీకి తరలించడానికి టీడీపీ తరపున పంచడానికి తీసుకెళ్తున్నారు అనేది వాళ్ళు ఆరోపించే ఆరోపణ. ఓకే, అంత అమౌంట్ ఇప్పుడు ఆ చెక్కులు అయి ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మార్గదర్శి అమౌంట్ అయ్యి ఉంటుంది. దాన్ని టీడీపీకి ఆపాదించడం అనేది అదొక రాజకీయమే. అందులో ఇప్పుడు ఇందులో ఎక్కడ ఎవరిని వెనకేసుకోవాల్సిన అవసరం లేదు, ఓపెన్గానే అర్థమవుతుంది. ఓకే, నిజంగా అది టీడీపీకి సంబంధించింది అయితే అలాగే 59 లక్షలు అది చిన్న చిన్న అమౌంట్ అలా ఎలా తీసుకెళ్తారు, వాళ్ళు పకడ్బందీగా ఉంటారు. లేదంటే ఈ పార్టీకి చాలామంది చెప్తుంది ఎప్పుడో చేరవేసేసారు, ఇంకా కొత్తగా తీసుకెళ్లేదే ఉంది, చెక్కులు అయి ఉన్నాయి కాబట్టి నిజంగా అదే ఉంటుంది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే డిజిటల్ పేమెంట్స్ ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఇలాగ 59 లక్షలు ఇలా క్యాష్ ట్రాన్సాక్షన్స్ కూడా జరుగుతుందా మార్గదర్శిలో? క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఇంతంత అమౌంట్ తీసుకుంటున్నారా? తీసుకుంటే వాటికి, ఎందుకంటే వాటికి ప్రతిదానికి వాళ్ళు ట్యాక్స్లు కట్ చేస్తారు, జిఎస్టీలు కట్ చేస్తారు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈ సొమ్ము లెక్క ఏంటి? ఈ లెక్క ఏమన్నా ఇప్పుడు ఏదో తీగ లాగితే డొంకంతా కదిలిందని ఈ కొత్త ఇష్యూలో ఏమన్నా చిక్కుకోబోతుందా మార్గదర్శి? అసలు నిజంగా ఆ డబ్బు మార్గదర్శి ఇదినా తేలాలి.